Dhee Jodi.
Sudheer, ఇక ఇప్పుడు నెక్స్ట్ ఎవరు?
నా టీం నుంచి ఎవరు వస్తున్నారన్నా? ఒకే ఒక్క నిమిషం. హలో రష్మి. డార్లింగ్, బాగానే చేశారమ్మా రేవంత్ సంగీత. బాగా వచ్చింది. మన టీం నుంచి ఎవరు పంపించమంటావు?
నేను అడిగినట్లు చెప్పు.
శేఖర్ మాస్టర్ నేను అడిగినట్టు చెప్పమన్నారు.
కాదేంటి మన టీం అంటున్నావేంటి? నువ్వు వేరే టీం, వాళ్ళు వేరే టీం కదా.
పైకి అలా ఉంటాం భయ్యా, మీ ఇద్దరం ఒకటే. రష్మి బయట పడిపోతుంది అంతా. ఎవరిని పంపించమంటాం మన టీం నుంచి చెప్పొచ్చు కదా.
సుధీర్, సుధీర్.
రష్మి లైన్ లో ఉండే. ఏంటి?
అరే అలాగన్నా బ్రేకప్ అయిపోద్దేమో ట్రై చేశారు అంతే. నువ్వు లైన్ లో ఉంచేసావేంటి తన్ని?
మన దగ్గర వేకెన్సీ ఉంది, ప్రాబ్లం లేదు.
అయినా ఇద్దరు అబ్బాయిలు ముద్దు పెట్టుకున్న రష్మి ఫీల్ అవుతుంది, మాట్లాడు ఏం కాదు.
piyush ankitha ని పంపించమంటావా? ఫస్ట్ రౌండ్ వద్దాం, వాళ్ళు మన Vinay rishika ని పంపిద్దాం, ఓకేనా? ఓకే బేబీ. రష్మి నేను మళ్ళీ మాట్లాడతానమ్మా మన పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత. ఓకే తర్వాతలే. Okay Vinay and Rishika.
Okay, let's welcome Vinay and Rishika.
శపించని నన్ను నా గతం, ఆలస్యమైందని తనకు నీ పరిచయం, నువ్వేనట ఇకపై నా జీవితం, శాపమైన వరంలా తోచనే ఈ క్షణం.
ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న గుండెనే కొరుక్కు తిన్న కళ్ళు చూసినంతనే మనస్సు నవ్వె మొదటిసారి. ఏం మార్పిది ఎడారి ఎండ మావి ఉప్పెనై ఉంచెనే, కలే కాదుగా నీ వల్లనే భరించలేని తీపి బాధలే.
ఆగని ప్రయాణమై యుగాలుగా సాగిన ఓ కాలమా నువ్వే ఆగుమా, తనే నా చెంతనుండగా తరమకే ఓ దూరమా. నువ్వే లేని నేను నేనుగా లేనే లేనుగా, లోకాన్నే జయించిన నీ ప్రేమ వల్ల పొందుతున్న హాయి ముందు ఓడిపోన జారిందిలే, జల్లంటూ వాన చెనుకు తాకి తడిసిందిలే నాలో ప్రాణమే. ఈ బాధకే ప్రేమన్న మాట తక్కువైందిగా. ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న గుండెనే కొరుక్కు తిన్న కళ్ళు చూసినంతనే మనస్సు నవ్వె మొదటిసారి. ఏం మార్పిది ఎడారి ఎండ మావి ఉప్పెనై ఉంచెనే, కలే కాదుగా నీ వల్లనే భరించలేని తీపి బాధలే. ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న.
మాస్టర్ ఇక్కడ లేరనుకుంటే ఎక్కడో ఉన్నారు, మంచి రొమాంటిక్ గా ఫీల్ అవుతున్నారు.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
నాకు రావాలా నీకు వస్తాయా?
ఏంటి
ఆయన కళ్ళలో నువ్వెందుకు వచ్చావు?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
అయినా శేఖర్ మాస్టర్ కళ్ళలో నువ్వేం చేస్తున్నావు?
నా కల్లో కూడా ఆయనే ఉన్నాడు, అదే అర్థం కావట్లేదు నాకు. ఎంకమ్మ ఇంకెందుకు కల్లో కూడా మాకు ఫ్రీడమ్ లేదా?
సో ఓకే, ముందుగా Shekhar master.
Vinay Rishika, balloons concept బాగా నచ్చింది. బెలూన్స్ మీరు ఒకళ్ళ హ్యాండ్స్ నుంచి ఒకరు షిఫ్ట్ చేస్తా, మళ్ళీ తను బెలూన్స్ పెట్టుకుని నువ్వు జంప్ అయ్యి బెలూన్స్ తీసుకుని వెళ్ళి, మధ్యలో తనకు బెలూన్స్ ఇదైతే పైకి వెళ్ళిపోతే నీకు చూపిస్తానని చెప్పి ఈ ఈ పైకి వెళ్తే ఇంకా పైనుంచి అవి రావు.
ఓపెనింగ్ కొంచెం బాగుంది, ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం Vinay. Okay, all the best.
Sada garu.
Vinay, Rishika నిజంగా కాన్సెప్ట్ బలూన్స్ తో చాలా బాగా చేశారు. సింపుల్, స్వీట్, లవబుల్, బ్యూటిఫుల్ అలాంటి ఒక act. Nice.
Thank you ma'am. Raghu master.
Vinay and Rishika song choosing బాగుంది. హోల్ సెట్ అంతా కూడా కొంచెం లవబుల్ గా తయారైంది. మీ మూమెంట్స్ కానీ మీరు ఫామ్ చేసుకున్న స్ట్రక్చర్ చాలా బాగుంది. Whenever you are holding a property just try to make practice much better. So దానివల్ల మీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ కూడా బయటకు వస్తాయి. అదర్వైజ్ అన్ని కిల్ అయిపోతుంటాయి. Next time you can do much better. So I hope from you guys. Thanks.
Okay, thank you guys. కాదు, ఇంత దారుణంగా జరుగుతోంది, మీ టీం నుంచి ఒక పర్ఫార్మెన్స్ అయింది, వాళ్ళ టీం నుంచి వచ్చింది, నువ్వెందుకు రఘు మాస్టర్ కేసి అని చూస్తూ ఉండిపోతావు అలాగా?
రఘు మాస్టర్ని చూడట్లేదు, శేఖర్ మాస్టర్ని చూస్తున్నా.
అమ్మా నువ్వు చూడక్కల్లా, ఆయనే చూస్తారు. నువ్వే కొత్తగా పాపం నువ్వు చూస్తున్నావేమో, అవసరంలే.
అయినా శేఖర్ మాస్టర్ మీరు మన్మథ రాజాకి బ్రాండ్ అంబాసిడర్లా తయారయ్యారండి సార్.
మంచోడిని ఇలా తయారు చేస్తున్నారు.
మంచోడు
సార్. తయారు చేయడం వరకు అర్థమైంది, మంచోడు ఎవరు?
శ్రీముఖిని అడగండి.
ఎందుకు మళ్ళీ ఆవిడనే అడగమంటున్నారు? ఏ ఎంతమంది ఉన్నారు వీళ్ళు అడగొచ్చుగా, శ్రీముఖినే అడగాలంట మళ్ళీ.
మా ఇద్దరిని అడగచ్చుగా.
అబ్బా నిన్న అడక్కడక్క సుధీర్ని అడగాలా?
కొత్తగా ఇవాళే వచ్చారు అమ్మయ్య అనుకున్నాం.
సరే నువ్వు వెళ్ళు, డ్రీమ్కి వెళ్ళు.
ఏంటి మా డ్రీమ్ లో కూడా మీరే ఉన్నారు తొక్క.
డ్రీమ్లోకి వెళ్తున్నావు వెళ్ళు.
కొన్ని ఇక్కడ వర్కౌట్ అయ్యిందంటే మీరు ఫస్ట్ లో వేసారు ఒక గోళీ, ఇప్పుడు ఆవిడ మిమ్మల్ని చూస్తుందంట. నువ్వు చూడక్కర్లేదు శ్రీముఖి, ఆయనే చూస్తారు. తర్వాత స్టెప్పులు కూడా ఉంటాయి, ఇలా స్టెప్ ఉంటాయి తెలీదా?
లే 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 మార్చేశారు, ఇప్పుడు ఇది వాడట్లేదు ఆయన.
బాగుంటాయి అమ్మా, ఇంకేముంది ఇప్పుడు స్టార్ట్ అయింది. శేఖర్ మాస్టర్ బాణం వేసాడంటే మన్మధుడే.
మన్మథరాజా మన్మథరాజా కన్నే మనసే గిల్లొద్దు, దోపిడి చేసే చూపులతోటి చుట్టుకొలతే చూడొద్దు.
చైలా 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 చైలా, నేను వెంట పడ్డ పిల్ల పేరు లైలా. హొయ్లా హొయ్లా హొయ్లే హొయ్లా, నడక చూస్తే చిక్కుబుక్కు రైలా.
భయ్యా ఏంటి ఫుల్ హ్యాపీగా ఉన్నావు?
ఎలాగో రష్మి లేదు కదా.
లేదు కదా, అందుకని
అందుకని అందుకని
భయ్యా నేను ఆ టైపు కాదు.
హలో, మేము ఆ టైప్ కాదు. శ్రీముఖి వస్తుంది కదా, కనీసం దానికైనా లేనేస్తే సెట్ అయిద్దేమో అని.
అరే నాగరాజు, కామానికి కూడా కామా పులిస్ స్టాప్ ఉంటుందిరా. ఈ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది ఈ మధ్యన.
అక్కడ ఎవరు లేడు కదా భయ్యా.
ఆడికి అర్థమైందిలే.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.